నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. తెలంగాణలో ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టాక రేవంత్ రెడ్డి పరిపాలనలో తనదైన శైలిలో ముందుకు సాగిపోతా ఉన్నారు. ఇన్నాళ్ళు ఆయన దూకుడుగా మాట్లాడతారనే పేరు తెచ్చుకోగా ఇప్పుడు పాలనాపరమైనటువంటి నిర్ణయాలతో కూడా ఆయన దూకుడుగా కనబరుస్తున్నటువంటి ప్రశంసలు కూడా అందుకుంటున్నటువంటి పరిస్థితి. ఇప్పటికే ప్రగతి భవన్ పేరును ప్రజాభవన్గా మార్చి తన పాలన అయితే ప్రజాపక్షం అని రేవంత్ రెడ్డి నిరూపించుకున్నారు. అంతేకాకుండా గత ప్రభుత్వ హయాంలో ప్రగతి భవన్లోకి సామాన్యులే కాకుండా మంత్రులు కూడా, ఇతర పార్టీల నేతలు కూడా కొన్నిసార్లు ప్రవేశం ఉండేది కాదు. సో దాన్ని రేవంత్ రెడ్డి బద్దలు కొట్టారు. ప్రజాభవన్కు అడ్డంగా ఉన్నటువంటి బారికేడ్లను తొలి రోజే తొలగించి ఏదైతే ప్రజలు ఎవరైనా సరే అక్కడికి వచ్చే అవకాశాన్ని కల్పించారు. తద్వారా ప్రజల ముఖ్యమంత్రిగా కూడా మరొక ఆయన మరొక అడుగు ముందుకు వేసినటువంటి పరిస్థితి. అంతేకాకుండా ప్రజాభవన్కు మహాత్మా జ్యోతిరావు పూలే ప్రజాభవన్గా నామకరణం చేశారు. సో పరిపాలనలో తనమైనటువంటి ఒరవడిని కొనసాగిస్తూనే సీఎం కాన్వాయ్ బయటకు వస్తే ప్రజలకు కొంత ట్రాఫిక్ సంబంధించి ఇబ్బందులు కలగకుండా ట్రాఫిక్ సంబంధించి నిలపవద్దని చెప్పేసి ఆయన ఆదేశాలు జారీ చేసి మరొక సంచలన నిర్ణయం తీసుకున్నారు. తద్వారా విఐపికి సంబంధించి ఏదైతే సంస్కృతి ఉందో దాని దానికి వ్యతిరేకం అని చెప్పేసి కూడా ఆయన చాటి చెప్పినటువంటి పరిస్థితి. సో ప్రజాస్వామ్యానికి నాలుగో స్తంభంగా మీడియా పాత్రను గుర్తించినటువంటి మీడియా పాత్రికేయులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను కొంత వంద రోజుల్లోనే పరిష్కరిస్తామని చెప్పేసి రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారు. తద్వారా జర్నలిస్టులు అయితే ఎవరున్నారో చులకనగా చూడడం, అవమానించడం, అవహేళన చేయడం వంటి పనులు గతంలో చేసినటువంటి సీఎం కేసీఆర్ చేసినటువంటి కొంత వాటికి భిన్నంగా కూడా రేవంత్ రెడ్డి వ్యవహరిస్తున్న తీరు కొంత హర్షణీయమని చెప్పేసి చెప్పుకోవాలి. అదేవిధంగా పరిపాలనకు వికేంద్రీకరణ, ఎక్కడికక్కడ స్థానికంగా ప్రజాపాలన ఆ సభలకు శ్రీకారం చుట్టారు. అలాగే ఏదైతే రాగద్వేషాలకు అతీతంగా ఉన్నత పదవుల్లో కొంత సమర్థవంతమైనటువంటి వారిని నియమించుకోవడం, సిఫార్సులను పక్కన పెట్టడం వంటి కీలక నిర్ణయాలు కొంచెం తీసుకోవడం అనేది ఇందుకు నిదర్శనంగా చెప్పుకోవచ్చు. ఇక ఇప్పుడు రేవంత్ రెడ్డి మరొక కీలక నిర్ణయం తీసుకుంటున్నారని చెప్పేసి తెలుస్తుంది. పరిపాలన సలహాలు సూచనలు ఇవ్వడానికి తెలంగాణలో అడ్వైజరీ కౌన్సిల్ ని ఏర్పాటు చేయడంతో పాటు ఆయన కొంత దీనికి సంబంధించి కమిటీ కూడా వేయబోతున్నట్టు తెలుస్తుంది. ఇందులో తెలంగాణలో వివిధ రంగాలకు చెందినటువంటి మేధావులు, నిపుణులు, విశ్రాంత ఐఏఎస్ మరియు ఐపీఎస్లు ఉంటారని చెప్పేసి తెలుస్తోంది. సో ప్రొఫెసర్ హరగోపాల్, ప్రొఫెసర్ నాగేశ్వరరావు, అదేవిధంగా ప్రొఫెసర్ కోదండరాం వంటి వారితో పాటు విశ్రాంత ఐఏఎస్ మరియు ఐపీఎస్ అధికారులు ఆకునూరి మురళి, అదేవిధంగా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ వంటి వారు కూడా ఈ యొక్క అడ్వైజరీ కౌన్సిల్లో చోటు కల్పిస్తారు అని చెప్పేసి కొంత బయటనైతే టాక్ నడుస్తూ ఉంది. సో తెలంగాణ అడ్వైజరీ కౌన్సిల్ పరిపాలనలో ముఖ్యమంత్రికి సలహాలు ఇస్తుంది. సో అలాగే పాలనా పరంగా సరి ఏదైతే సరిదిద్దుకోవాల్సినటువంటి విషయాలను కూడా సూచిస్తుంది. సో ఈ కౌన్సిల్ కు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షుడిగా ఉంటారని సమాచారం. తన పరిపాలన మరింత పారదర్శకంగా, నిష్పక్షపాతంగా ఉండడానికి రేవంత్ రెడ్డి ఈ యొక్క విప్లవాత్మకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నారని చెప్పేసి కొంత చర్చ అయితే నడుస్తోంది. తెలంగాణ ప్రభుత్వానికి సలహా మండలి సభ్యులు ఓ కీలక సిఫార్సులు చేయనున్నారు. ముఖ్యంగా నాణ్యమైనటువంటి విద్యను అందించడానికి ప్రభుత్వం ఏదైతే ఎన్నికల ప్రచారంలో భాగంగా ప్రతి మండల స్థాయిలో గురుకులాలను ఏర్పాటు చేయనుంది అని చెప్పేసి చెప్పడం జరిగింది. అలాగే ఇంటర్నేషనల్ స్కూళ్ళను కూడా ఏర్పాటు చేస్తామని చెప్పడం జరిగింది. సో వీటిని తెలంగాణ అడ్వైజరీ కౌన్సిల్ సలహా పర్యవేక్షిస్తోంది. తన నిర్ణయాల ద్వారా ఇప్పటికే రేవంత్ రెడ్డి తెలంగాణ అమరవీరుల కుటుంబాలు, మేధావులు, నిపుణులు, సామాన్య ప్రజలతో కొంత ప్రశంసలు అందుకుంటున్నటువంటి పరిస్థితి. రానున్న రోజుల్లో మరిన్ని విప్లవాత్మకమైనటువంటి నిర్ణయాలు ఆయన తీసుకునే అవకాశం ఉందని చెప్పేసి చర్చ అయితే జరుగుతుంది. సో ప్రస్తుతం తెలంగాణలో ఏదైతే ఎన్నికలకు ముందు ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వంగా ఏర్పడినటువంటి కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీల దిశగా అడుగులు వేస్తుంది. దానికి సంబంధించి నిర్ణయాత్మకమైనటువంటి నిర్ణయాలు ఉంటాయి, వాటన్నిటిని తీసుకునే విధంగా కొంత మేధావుల ద్వారా సూచనలు తీసుకోవాలని ఆలోచిస్తున్నట్టుగా తెలుస్తుంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి hashtagu.